Vinukonda నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం పట్నంలోని బ్రహ్మనాయుడు కన్వెన్షన్ హాల్లో జరిగింది. జరిగిన ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ పార్లమెంట్ సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పార్లమెంట్ పరిశీలకులు కున్నారి గౌతమ్ రెడ్డి, గురజాల మాజీ ఎమ్మెల్యే కాసుల మహేష్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన బాబు సూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంను పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరిగి ప్రభుత్వ వైఫల్యాలను ప్రచారం చేయాలని బ్రహ్మనాయుడు కోరారు.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏంది, ప్రచారం ప్రపంచ స్థాయిలో చేస్తారు, అసలు పని మటుకి గడప స్థాయిలో కూడా చేయరు. మనం ప్రపంచ స్థాయిలో పనిచేస్తాం అనేక రకాలుగా. ఇందాక గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఇక్కడ మంచినీళ్ళ దగ్గర నుంచి అన్ని చేసాము, కానీ మనం చెప్పుకోలేకపోయాం. మనం బ్రతికున్నంత కాలం మనం బ్రతకటమే కాదు, మనం 10 మందికి భరోసా ఇవ్వాలి, 10 మందికి అండగా ఉండాలి, 10 మంది కోసం బతకాలి, 10 మంది కోసం అవసరమైతే సావాలి. అది బ్రతుకంటే అది. ఆ బ్రతుకునే కోరుకుంటాను నేను. 10 మంది కోసం సావటమే కోరుకుంటానే కానీ నేను వెనుకాడే ప్రశ్నే లేదు, వెనక్కొచ్చే ప్రశ్నే లేదు. నా జీవితం నేను మీలో మధ్యలోనే ఉంటదని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గ్రౌండ్ స్థాయిలో తీసుకెళ్తాం. బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనేది మనం తీసుకెళ్ళకపోతే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎదుర్కొని నిలబడగలగాలంటే మనం పోరాటం చేయాల్సిందే. అది ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ సంగతి మీ అందరికీ తెలుసు. మన కాన్స్టిట్యున్సీలో ఎవరికి భయపడలేదు కదా, బస్ స్టాండ్ కాడ ఇప్పుడైనా సరే ఒక్కటే వస్తాను. ఎవరు మీకు తెలుసు కదా, నేను నా డ్రైవరు నేనే ఉంటాను. ఎనీ టైం ఎప్పుడైనా రెడీ అని చెప్పాను. ఎనీ టైం అది బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు ఎవరికి భయపడ్డు. ఇలాంటి జీఎస్ ఆంజనేయులు లాంటి వాళ్ళకి వీళ్ళు ఉడతలు లాంటి వాళ్ళు. ఈ ఉడతలు ఊపితే ఇక్కడ ఏమీ రాలదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీకు నేనున్నానయ్యా, మీరెందుకు భయపడి? నేనున్నాను, అన్నిట్లో నేనున్నాను, ముందలకే వచ్చాను, మీతో పాటు ఉంటాను. మీకోసం ముందు నన్ను కొట్టుకొని పోవాలి కదా వాళ్ళు, ఇక్కడ బ్రహ్మనాయుడు కదా అనేది మీ అందరికీ మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుచు.